ఈరోజు రథసప్తమి. రథసప్తమి రోజున ఎవరైతే సూర్య భగవానుడు కథ వింటారో ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కథ విన్న వారికి డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మాఘమాసంలో వచ్చే సప్తమిని సప్తమి తిథిని రథసప్తమి అని అంటారు. ఈ సప్తమి అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున సూర్యుడు జన్మించిన జన్మించాడు కాబట్టి ఇంతటి పవిత్రమైన సప్తమిని సప్తమి రోజున ఉదయం సూర్యునికి నమస్కారం చేసి అర్హం సమర్పించి ఒక శక్తివంతమైన కథను వింటే ఆ సూర్య భగవానుడు ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవిని కథ వింటారో వారికి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మీ జీవితంలో విపరీతంగా అదృష్టం కలిసి వచ్చే భూములు ఆస్తులు కొంటూనే ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ వినవలసిన ఒక శక్తివంతమైన కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. పూర్వం కశ్యపు ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. మొదటి భార్య దితికి బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అదితికి దేవతలు జన్మించారు. మొదటి భార్య పుట్టిన రాక్షసులందరూ దేవతలను చిత్రహింసలు పెడుతూ మన మనుషులు చేసే యజ్ఞాలు కూడా నాశనం చేస్తూ భూలోకంలో ఉన్న ప్రజలందరినీ చిత్రహింసలు పెడుతూ ఉండేవారు. ఇదంతా దేవతలు చూసి రాక్షసుల నుంచి తమకు విముక్తి కల్పించమని దేవతలు తల్లి అయిన అదితికి చెప్పి వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అదితి మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించి కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుతుంది. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి అదితికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. నేను నీ గర్భంలో జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తానని మహావిష్ణువు మాట ఇస్తాడు. కొన్ని రోజుల తర్వాత మహావిష్ణువు చెప్పినట్టుగానే అదితికి గర్భం దాల్చి శక్తివంతమైన కుమారుడు పుడతాడు. ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెట్టింది. దేవతలందరూ చాలా సంతోషించి ఆదిత్యుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇక కశ్యపు ప్రజాపతి మూడో భార్య కృదువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు. ఒకరోజు కృదువ రెండు గుడ్లను పెడుతుంది. ఆ రెండవ గుడ్లు ఎంతో కాలమైనా పగలకుండా ఉంటాయి.
అప్పుడు కృదు కృదువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డు గుడ్డుని కోపంతో పగలగొట్టేస్తుంది. ఆ గుడ్డు పగలగానే ఒక బాలకుడు జన్మించాడు. ఈ బాలకుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. ఈ బాలకుడు పేరు అనువరుడు. అనువరుడు తన తల్లి అయిన కృదువతో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టాల్సిన వా వాడిని, కానీ నీ ఆవేశం వలన తొడలు లేకుండా పుట్టాను, కాబట్టి నీకు శాపం విధిస్తున్నా అని శపించాడు. తొడలు లేకుండా పుట్టిన అనువరుడు సూర్యదేవునికి రథసారిగా ఉంటాడు. ఒకరోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలను బంగారపు రథంపై ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేస్తాడు. సూర్యదేవుడు రాక్షసులతో పోరాడి రాక్షసులందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవునికి నమస్కారం చేసి విరాణాలు ఎలా తీర్చుకోవాలి స్వామి అని దేవతలందరూ సూర్యుని శరణు వేడుతారు. అప్పుడు సూర్యదేవుడు ఇలా చెప్తాడు, నేను జన్మించిన ఈ రథసప్తమి రోజున ఎవరైతే నన్ను శ్రద్ధాభక్తులతో పూజిస్తారో అలాంటి వారికి నా ఆశీర్వాదం లభించి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని ఆ సూర్యదేవుడు దేవతలైన వాళ్ళకి చెప్తాడు. అప్పటి నుండి దేవతలందరూ ప్రతి రథసప్తమి రోజున సూర్య భగవానుని పూజిస్తారు. కొంతకాలానికి సూర్యునికి సంజ్ఞాదేవితో వివాహం జరుగుతుంది. సూర్యదేవునికి యముడు అలాగే యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడు యొక్క వేడికి తట్టుకోలేక సంజ్ఞాదేవి తన పుట్టింటికి వెళ్ళిపో పోదామని అనుకుంటుంది. కానీ సూర్యదేవుడు ఒప్పుకోలేదు. అప్పుడు సంజ్ఞాదేవి తన భర్త అయిన సూర్యునికి తెలియకుండా తన నీడని ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టించి ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. సంజ్ఞాదేవి ఛాయతో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త సూర్యదేవిని ఆ దేవునికి అనుమానం రాకుండా నా రూపంలో ఉండి నా భర్తకి అలాగే నా పిల్లలకి సేవ సేవలు చేస్తూ ఉండాలని చెప్పి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఛాయాదేవికి శనేశ్వరుడు జన్మిస్తాడు. సూర్యదేవుడికి తెలియకుండా సంజ్ఞాదేవి పుట్టింటికి వచ్చిందని సంజ్ఞాదేవి తండ్రి అయిన విశ్వకర్మ సంజ్ఞాదేవిని శపించాడు. ఈ శాపం వల్ల సంజ్ఞాదేవి గుర్రంలాగా మారిపోయి అడవులకి వెళ్ళిపోయి సూర్యునిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈ విషయమంతా తెలుసుకున్న సూర్యదేవుడు తన భార్య మీద ఉన్న ప్రేమతో సూర్యదేవుడు కూడా గుర్రంలాగా మారిపోయి అడవులకు వెళ్తాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం అలాగే సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రాలు రెండు అశ్విని దేవతలకి జన్మనిస్తారు. అంటే తదాస్తు దేవతలకి జన్మనిచ్చారు.
విముక్తి చెందుతుంది. అప్పుడు సంజ్ఞాదేవికి విముక్తి కూడా జరుగుతుంది. ఇది యొక్క సూర్యదేవిని జన్మ కథ. ఈ రథసప్తమి రోజున భూలోకంలో ఉన్న ప్రజలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యునికి సూర్యుడిని చూస్తూ అర్హ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసి ఈ శక్తివంతమైన కథను వినండి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు తలపైన జిల్లేడు ఆకులను కానీ రేగి పండ్లను కానీ ఆకులుగా పెట్టుకొని తల స్నానం చేసి మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం ఉంది. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇళ్ళ సంపదలతో నిండిపోవాలంటే మీ పూజా గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పును తినకూడదు. ఈరోజు ఉప్పు తినడం వల్ల దురదృష్టం వెంటాడుతుందని నమ్మకం ఉంది. ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించండి. ఈ రోజున సూర్యదేవుని కథ వినండి. కథ వినడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ కథ విన్న వారికి మీకేమనిపించిందో అని కామెంట్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా వీడియోలు మీకే రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.